మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా కొందరు ఉండాల్సిన బరువు కంటే చాలా తక్కువగా ఉంటారు. బక్కగా బలహీనంగా ఉన్నవారు అనేక అనారోగ్య సమస్యను ఫేస్ చేస్తుంటారు. ఈ క్రమంలోనే బరువు పెరగడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు ఈ జాబితాలో ఉన్నారా? అయితే మీకు ఇప్పుడు చెప్పబోయే Smoothie సూపర్ ఎఫెక్టివ్ గా సహాయపడుతుంది. వారానికి ఈ Smoothie ని 3 సార్లు తీసుకున్న చాలు, బెటర్ రిజల్ట్ మీరు గమనిస్తారు. మరి వెయిట్ గెయిన్ కు సహాయపడే ఆ Smoothie ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం పదండి. ముందుగా ఒక అరటి పండును తీసుకొని పీల్ తొలగించి స్లైసెస్ గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్లెండర్ తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న అరటిపండు స్లైసెస్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ చియా సీడ్స్, 2 టేబుల్ స్పూన్లు వేయించి పొట్టు తొలగించిన వేరుశనగలు, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ పెరుగు, ఒక గ్లాసు హోమ్ మేడ్ బాదం పాలు మరియు 3 గింజ తొలగించిన ఖర్జూరాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మన Smoothie సిద్ధం అవుతుంది. ఈ Banana Peanut Smoothie టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా తక్కువ బరువు ఉన్నవారు తరచూ ఈ Smoothie ని తీసుకుంటే చాలా మంచిదని చెప్పొచ్చు. ఆరోగ్యంగా బరువు పెరగడానికి ఈ Smoothie సహాయపడుతుంది. అలాగే బలహీనతను దూరం చేస్తుంది. కాబట్టి బరువు పెరగాలనుకునే వారు తప్పకుండా ఈ Smoothie ని ట్రై చేయండి. పైగా డైట్ లో ఈ టేస్టీ Smoothie ని చేర్చుకోవడం వల్ల ఎముకలు, కండరాలు స్ట్రాంగ్ గా మారతాయి, బ్రెయిన్ షార్ప్ గా పనిచేస్తుంది, రక్తపోటు అదుపులో ఉంటుంది మరియు జుట్టు రాలడం తగ్గి ఒత్తుగా సైతం పెరుగుతుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.